నగేష్ గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. నగేష్ గారు నమస్తే.
నమస్తే అండి.
నగేష్ గారు, ఏంటి మళ్ళీ బీఆర్ఎస్ అంటే కాంగ్రెస్ పార్టీ వచ్చి సంవత్సరం పై చిలుకైంది. ఈ నేపథ్యంలో చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు 6 గ్యారంటీలు, 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఒక విధంగా చెప్పాలంటే రైతు భరోసా విషయంలోనే చాలా ఎక్కడ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ దొరికిద్ది, ఎక్కడ పట్టుకోవాలనే విధంగానే బీఆర్ఎస్ అయితే ఉంది. 10 సంవత్సరాలు అధికారంలో ఉంది. ఒక పక్క తెలంగాణ తెచ్చాము మేమే అనే విధంగా ఒక విధంగా బీఆర్ఎస్ అయితే మాత్రం ప్రజల్లో బలమైనగా నాటుకొని పోయే విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలు అయితే ఉన్నాయి. ఈ మధ్య కాలంలో పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల విషయంలో అవ్వచ్చు, మళ్ళీ అక్కడ ఉప ఎన్నికలు వస్తాయని చెప్పేసి ఒకటాకు, మరోపక్క ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో అవి అమలు అవ్వట్లేదని ఒక పక్క, వీటన్నిటినీ కూడా ప్రజల్లో ఎక్కడైతే అమలు కాలేదో లేకపోతే ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా సరే మాత్రం అది బీఆర్ఎస్ ఎన్కాష్ చేసుకునే విధంగా ఉంది. ఇది మళ్ళీ కేసీఆర్ నాయకత్వంలో మరోసారి ఉద్యమం రూపంలో ఒక ఉద్యమ కార్యకర్తగా అక్కడ మొదట్లో తెలంగాణ ఉద్యమానికి అంకురార్పణ చేసినటువంటి కేసీఆర్ మరొక్కసారి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంపై అయితే విమర్శనాస్త్రాలు సంధిస్తూ మరొకసారి రావడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఏ విధంగా as usual business as usual అంటారు దీనికి అన్నిటికీ. ఇప్పుడు మీరు అన్నట్టు కాంగ్రెస్ పార్టీ అయితే తను చేసిన ప్రామిసెస్ 6 గ్యారంటీస్ డెఫినెట్గా ఇంప్లిమెంటేషన్లో తీసుకొచ్చింది. దాంతోపాటు అద్భుతమైన స్కీమ్స్, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కావచ్చు, ఇందిరమ్మ ఇల్లులు కావచ్చు, ఆర్ ఎల్స్ చేయూత కావచ్చు, మా గ్యారంటీస్ అన్నీ ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్లో తీసుకొస్తుంది. దాంతోపాటు కులగణన కావచ్చు, ఈ దేశంలోనే ఎగ్జాంపులరీగా సిటీకి స్టాండర్డైజ్ లివింగ్ పెంచడానికి, ఓ అద్భుతమైన సిటీని నిర్మించుకోవడానికి, శాటిలైట్ సిటీస్ నిర్మించుకోవడానికి, ఎడ్యుకేషన్లో ఇంటిగ్రేటెడ్ స్కూలింగ్ కావచ్చు. సో ఇవన్నిటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈ తెలంగాణ గవర్నమెంట్ ప్రభుత్వం తీసుకొని వెళ్తుంది. రైతు రుణమాఫీ కావచ్చు, రైట్, ఇవన్నీ obviously when it comes to economy burdensome ఉన్నా మేము డెఫినెట్గా చేస్తున్నాము. ఎందుకు చేస్తున్నాము? ఈ మధ్య కాలంలో మేము చేసిన ఎక్స్ట్రాడినరీ ఎగ్జాంపులరీ, ఇంతకుముందు రైతు రుణమాఫీ దేశం మొత్తంలో ఎక్కడ లేని విధంగా చేశాము. ఇక్కడికి వచ్చేసి కులగణన, ఎస్సీ క్లాసిఫికేషన్ కావచ్చు, ఇవన్నీ అద్భుతంగా దేశానికి ఓ ఎగ్జాంపులరీగా ఆ దిశగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ ఏబుల్ లీడర్షిప్ రేవంత్ రెడ్డి గారి హయాంలో ముందుకెళ్తుంది. ఇప్పుడు మీరు అంటున్నారు కదా కేసీఆర్ గారు ఇంకోసారి రీఎంట్రీ ఇస్తున్నారు అంటే, రీఎంట్రీ ఎందుకు ఇస్తారు ఆయన? నాకు this is bit illogical. ఎందుకంటే ప్రజలు ఎన్నుకున్నారు ఆయనని, ఆయన ప్రజా సంక్షేమంలో ఉండాలి ఎప్పుడైనా సరే, ప్రజా వెల్ఫేర్ కోసం పోరాటంలో ఉన్నారు.
అవును,
కానీ అసెంబ్లీకే రారు ఆయన అంటే ఎవరిని? ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఆయన ఎన్నుకబడ్డ ప్రాంత ప్రజల్నే మోసం చేస్తున్నారు కదా.
అంటే అవసరం అంటే కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి ఎప్పుడు అవసరమైతే అప్పుడే వస్తారు. చిన్న చిన్న విషయాలకి మేము వచ్చి మాట్లాడే విషయం కాదు. ప్రజల యొక్క ఆ భావోద్వేగాన్ని అవ్వచ్చు, ప్రజలకి ఏ విధంగా కష్ట నష్టం. ఇది ఇప్పుడు కేటీఆర్ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నారు, సెకండ్ శ్రేణి నాయకులందరూ కూడా. తర్వాత హరీష్ రావు ఉన్నారు మాజీ మంత్రి, వీళ్ళందరూ చూస్తున్నారు కదా లగచర్ల ఘటన అవ్వచ్చు, ఏవైనా సరే మీరు చేస్తున్నటువంటి అంటే ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది, ఫ్రీ బస్ సర్వీస్ ఇస్తుంది, ఉచిత విద్యుత్ ఇస్తుంది, 200 యూనిట్లు లోపు వాళ్ళకి ఇస్తున్నారు, మధ్య ఇందిరమ్మ పథక ఇళ్ల పథకం అవి చేస్తున్నారు, ప్రజాపాలన పథకం. కానీ వీటిలో జరిగినటువంటి లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో ఎన్కాష్ చేసుకుంటున్నారు.
రేషన్ కార్డు ఇస్తున్నాను. ఎవరు?
మరో పక్క పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు కోర్టు కేసుల ద్వారా రేపు ఎన్నికలు రాబోతున్నాయి, ఉప ఎన్నికలు అనే విధంగా కూడా వ్యాఖ్యానించారు. దానిపై ఎలా స్పందిస్తారు?
డెఫినెట్గా ఇప్పుడు అపోజిషన్ పార్టీ తన బాధ్యతంగా, రైట్, ప్రజా సంక్షేమం కోసం గొంతెత్తి మాట్లాడుతుందంటే మోస్ట్ welcome. ఓ constructive criticism చేస్తే ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్, ఇక్కడ డెమోక్రటిక్ వాల్యూ ఎక్కువ, broad mindedness, able, credible leadership ఉంది కాబట్టి అది యాక్సెప్టెన్స్ రూపంలో తీసుకుంటాము. కానీ వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ అపోజిషన్లో ఉన్నప్పటి నుంచి ఓ బాధ్యత గల అపోజిషన్ లాగా బిహేవ్ చేస్తుందా? అసెంబ్లీ ముందు బైఠాయించడం కావచ్చు, మేయర్ పైన నో కాన్ఫిడెన్స్ మోషన్ కావచ్చు, రైట్, ఆరు గ్యారెంటీ పట్ల ఏమైనా రెక్టిఫికేషన్ ప్రాసెస్ కావచ్చు, ఇప్పుడు జరిగిన మొన్న జరిగిన కులగణనలో కూడా వాళ్ళు భాగస్వామ్యం అయ్యారా? అవ్వలేదు. కానీ ఆ కులగణనే సరిగా అవ్వలేదు అంటున్నారు.
కానీ అందుట్లో కొన్ని ఫామ్లో కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. అవన్నీ కూడా ఆస్తులు ఎందుకు, పాన్ కార్డ్ నెంబర్లు ఎందుకు, ఇవన్నీ ఎందుకు, చాలామంది అందుకే దూరంగా ఉన్నారు. 3.1% అందుకే దూరంగా ఉన్నారు అనేటటువంటి టాక్ కూడా ఉంది.
అసలు ఎసెన్స్ ఆఫ్ the సర్వేకి ఇందాక న్యూమరేషన్కి కొంచెం డిఫరెన్స్ ఉంది. కోటేశ్వరరావు గారు చెప్తారు. అది సర్వే అనేది ఏంటంటే ఈ బీసీ వర్గం, ఎస్సీ వర్గం, ఎస్టీ వర్గం వాళ్ళు సోషో ఎకనామికల్ పొలిటికల్ రైట్స్ అందుతున్నాయా లేదా, ఓ సమసమాజ నిర్మాణం కోసం మనం గవర్నమెంట్ పనిచేస్తుందా లేదా, ఆ కోణంలో ఈ గవర్నమెంట్ పనిచేసినప్పుడు ఎకనామికల్లీ వెల్ ఆఫా, గవర్నమెంట్ ఎంప్లాయా కాదా, లేక ప్రైవేట్ ఎంప్లాయా, సాఫ్ట్వేర్ ఉద్యోగియా, ఈ కోణంలో సర్వే చేయడానికి 56 or 60 approximately క్వశ్చనేర్స్తో గవర్నమెంట్ ముందు పెట్టింది పరిపాలన. అందులో మీరు బాధ్యత గల సిటిజన్గా, అంటే you are being, మీరు గవర్నమెంట్లో ఉన్నారు, రైట్, మీ బ్రాడ్ మైండెడ్నెస్ ఉంటే ఈరోజు మీరు ఆ సర్వేలో పాల్గొనేటోళ్ళు. మీరు సర్వేలోనే పాల్గొనలేదు అంటే ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు మీరు సమాజానికి, రైట్? అంటే మీరు ఓ గవర్నమెంట్ వెల్ఫేర్ ఓరియంటెడ్లో పనిచేస్తుంది అంటే మీరు దానికి సపోర్ట్ చేయరని అర్థం.
అంటే ప్రభుత్వం వచ్చింది, కానీ మీరు అన్నారు కేసీఆర్ ఒక 6 నెలలు సమయం ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఇచ్చాము, వాళ్ళు కూడా సస్టైన్ అవ్వాలా, ప్రభుత్వం వచ్చి ఎక్కడ ఏముంది ఏదో చూసుకోవాలా విధంగా ప్రభుత్వానికి సమయం ఇవ్వాలి.
ఎట్టకేలకు మీరు అందులో పొలిటికల్ పర్పస్.
పార్టీ కార్యకర్తలు ఏదైనా సరే నిరసన తెలుపుదాం అది ఇదని చెప్పినా సరే ఒక 6 నెలలు వాళ్ళకి సమయం ఇవ్వాలా, కొత్తగా వచ్చిన పార్టీ కాబట్టి వాళ్ళు ఏ విధంగా ఎక్కడ ఏముందని కూడా తెలుసుకోవాలి కదా, కాబట్టి ఇవ్వాలని చెప్పారు. కానీ ఇప్పుడు ఈ సంవత్సరంలో ఎన్నో విమర్శలు వస్తున్నాయి. ఒక పక్క లగచర్ల ఘటన కావచ్చు, లేకపోతే ఈ ఇచ్చినటువంటి పథకాల్లోనే రుణమాఫీలోనే మాకు రుణమాఫీ అందలేదని చెప్పడం, రైతు భరోసా కూడా ఇన్ టైంలో పడలేదని అంటే ఇవన్నీ విమర్శల్ని ఏ విధంగా ఉంటుందో మరి ఇవన్నీ కూడా బీఆర్ఎస్ ఎన్కాష్ చేసుకుంటారు.
నాకు తెలిసి ఎన్కాష్ చేసుకోవట్లేదు. ఫామ్లో ఉంటే ఎన్కాష్ అవుతుంది అనుకోవడం అది.
వస్తున్నారు కదా, ఫామ్ హౌస్ కూడా వస్తున్నారు కదా జనాలు, తండోపు తండోలుగా వస్తున్నారు, నియోజకవర్గాలుగా వచ్చి కేసీఆర్ని కలుస్తున్నారు. నువ్వు రావాలి, ప్రజల్లోకి రావాలి, ప్రజల్లోకి వచ్చి మళ్ళీ ఒకసారి మళ్ళీ దశ ఉద్యమానికి నాంది పలకాలనే విధంగా అక్కడ ఉంటుంది. రైట్, బచ్చు శ్రీనివాస్ గారు
దీనికి ఆన్సర్ ఇవ్వచ్చా? నేను ఆన్సర్ ఇస్తాను.
ఇవ్వండి ఇవ్వండి.
సారీ ఇంటరప్ట్ చేశాను. నాకు తెలియదు, I respect కేసీఆర్ గారు, బట్ లీడర్షిప్ క్వాలిటీస్ అనేది నేను ఎక్కడో ఏదో పుస్తకంలో మహాత్మా గాంధీజీ ఏదో చెప్తే విన్నాను, అదే చెప్తాను అబ్జర్వేషన్గా. నాయకుడు అనేటోడు ప్రజల్లో ఒకడు, ఫామ్ హౌస్కి నిమిత్తం కాడు. ఇంకోటి, నాయకుడు అనేటోడు సమస్యల మీద మాట్లాడతారు, అది చిన్నది పెద్దదని క్యాల్కులేషన్ ఉండదు. How important it is and for the society and well being అన్న కోణంలో మాట్లాడతారు. కేసీఆర్ చిన్న చిన్న దానికి రాడు, ఫామ్ హౌస్కి ఏది వెళ్తున్నాడు, నేను కొడితే ఎట్లుంటుంది. నాకు తెలిసి this all are not leadership qualities, it seems to be hypocrisy.
అంటే ఇప్పుడు ప్రజలు కోరుకోవట్లేదు అంటారా మీరు?
ఎవరికి
ప్రజలు కేసీఆర్ రావాలి అని కోరుకోవట్లేదు అంటారా?
మార్క్ my word, ఎవరైతే వెల్ఫేర్ ఓరియంటెడ్లో పనిచేస్తారో అది కాంగ్రెస్ గవర్నమెంటే కాబోతుంది. Down the line 10 years Congress గవర్నమెంటే ఉండబోతుంది.
చూద్దాం. Right
ఎవరు ప్రజల పక్షాన ఉండి పోరాడతారో అసెంబ్లీ నుంచి గ్రౌండ్ సైడ్ వరకు, ఇది ఇప్పుడు ధర్నా చౌక్ ఓపెనే ఉంది, ఒకప్పుడు వాళ్ళు క్లోజ్ చేశారు. ధర్నా చౌక్లో బైఠాయించి వాస్తవాన్ని ప్రజల పక్షాన గొంతు విప్పి మాట్లాడతారో వాళ్ళకే ప్రజలు నమ్ముతారు.
right
ఫామ్ హౌస్లో ఉంటే అవ్వదండి, అది ఓడవని ముచ్చట.
right రైట్.